VS99 news కి స్వాగతం. ఒక్క సీసీ కెమెరా 100 మందితో సమానం. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు. నాగారం మున్సిపాలిటీలోని ల్యాండ్ మార్క్ కన్వెన్షన్ హాల్లో రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని 11 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏర్పాటు చేసిన 1460 సీసీ కెమెరాలను రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ప్రారంభించారు.
మోన్ మోన్.
ఒక్కసారి అందరూ మీ చప్పట్ల మధ్యన, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది. మీ భద్రత కోసం, సమాజ భద్రత కోసం ఇవాళ కెమెరా మనం ఇనాగరేట్ చేసుకుంటున్నాను. Wonderful sir, thank you sir. ఒకసారి ఒక గ్రూప్ ఫోటో సిపి గారు. ఇక్కడ మల్కాజ్గిరి జోన్కి వచ్చినందుకు మేడం పద్మజారెడ్డి ఐపీఎస్ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ శ్రీ వెంకటరమణ గారు వేదిక మీద. శ్రీ సైదులు గారు, అడిషనల్ డీసీపీ సార్ని సన్మానించవలసిందిగా ఏ వెంకటేశ్వర మిశ్రా గారు. మనమందరం సాక్షిగా ఉన్నాం కాబట్టి అందరము మనం దీన్ని ఎంతో ఆనందించాల్సిన విషయం. ఇప్పుడు మనకు వచ్చిన వేదిక మీద ఉన్న అతిథుల్ని సన్మానించుకుంటాము.
సాధ్యమవుతుంది. ఇది ఇంకా పోలీసులు రోడ్డు మీద తిరగకుండా ఎక్కడంటే అక్కడ తిరిగేటట్టు ఉండే ఫెసిలిటీ ఇది. బట్ అదే ఇనిషియేషన్ తీసుకొని మేము 2012లో సివి
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు గొప్ప విశేషం కలిగినటువంటి ఒక మీటింగ్ ఇది. మొత్తం అంటే ఒక పోలీస్కి ఇది రాచకొండ కమిషనరేట్, దేశ కమిషనరేట్. మీకు ఎంతమందికి తెలుసో తెలీదో కానీ రాచకొండ కమిషనరేట్ అనేది మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కమిషనరేట్స్లో కూడా ఇది చాలా పెద్దది, చాలా పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి.
అన్నా, బ్యాక్ రా అన్న. చెప్తే అర్థం కదా.
లలిత్ కుమార్ గారు, మల్లికార్జునరావు గారు 5 లక్షల రూపాయలతో 36 కెమెరాలు ఏర్పాటు చేశారు. Thank you. మీ అందరూ కూడా ఫోటో దిగండి సార్. సార్ వెళ్ళండి, మీరు కూడా జాయిన్ అందరూ కూడా కొద్దిమంది. తర్వాత కుందన్పల్లి కీసర విఆర్ఆర్ కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు నెక్స్ట్ 50 కెమెరాలు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం. ఒక్కసారి చెప్పండి అందరూ. అయినా ఏర్పాటు చేయడం జరిగింది 94 లక్షల రూపాయలు. అయినా మన ఏరియాలో ఉన్న అయినా ఉప్పల్ చర్ల. ఇంకా తర్వాత మీరందరూ కూడా ఇంకా ఒకసారి చెప్పండి, చెప్పండి. మీరు మనస్ఫూర్తిగా అభినందించండి, మనస్ఫూర్తిగా వారిని.
ఇన్ఫర్మేషన్ ప్రకారం ఓన్లీ సీసీ ఫుటేజ్ ద్వారానే మన యొక్క ప్రధాన బాధ్యత. ఆ ప్రధాన బాధ్యతలో సీసీ కెమెరా నెలకొల్పడం అనేది సమాజంలో నాగరికంగా మనందరం ఒక భాగస్వామ్యం నాగరికంగా ఉండాలని చెప్పడానికి ఒక అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ సగం జనాభాలో సగం భాగమైన మహిళ అభద్రత భావంతో ఉంటే బయటకు వెళ్ళినా కానీ, ఇంటికి రావడం కానీ, స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, ఉద్యోగం చేయాలన్నా కానీ ఆమె రక్షణ లేకుండా ఉంటే మనము మన సమాజంలో మనము మనల్ని మన యొక్క వ్యక్తిత్వాన్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి దానికి ఎంత మనం కష్టపడ్డా, ఎంత మనం ఇన్వాల్వ్ చేసినా దాని సపోర్ట్ కావాల్సింది టెక్నాలజీ సపోర్ట్ అవసరం ఉంటుంది. దానికోసమే సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఒక పిల్లవాడు ఇంజనీరింగ్ స్టూడెంట్ అతను, ఎందుకంటే మీరు ఈ మీటింగ్ ఇంతమంది వచ్చారు, మీకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇన్ని కెమెరాలు మీరు 1460 కెమెరాలు ఇక్కడ మీరు ఇనాగ్రేట్ చేయించడము, లాంచింగ్ చేసి ప్రజలకు ఫెసిలిటేట్ చేయడము, 1460 కెమెరాస్, ఇందులో 17 కాలనీస్లో 410 కమ్యూనిటీ కెమెరాస్ ఉంటూ మిగిలినవన్నీ ఒక 1050 సీసీ కెమెరాస్. ఎంత సంతోషమో దీన్ని we have to take it further, next level తీసుకెళ్ళాలి. మీ కాలనీ మీరు చేస్తుంది పక్క కాలనీలో చేయకుంటే మీరు చెప్పాలి. మీరు ఎంతగా అడ్వాంటేజ్ పొజిషన్ వచ్చారు, మీరు ఎంత సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఎన్విరాన్మెంట్లో ఉంటున్నారు. అదే వేరే వాళ్ళు ఎట్లా ఉంచాల్సిన బాధ్యత ఆ కాలనీ వాళ్ళకి ఉంటుంది, మీకు కూడా ఉంటుంది. ఎందుకంటే you're comfortable, you're settle in better safe and secure situations, me friends ఉండొచ్చు, మీ సిబ్లింగ్స్ ఉండొచ్చు, మీకు పరిచయం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు కూడా కాలనీ ఉండాలి కదా. మీరు వెళ్ళి చెప్పాలా, ఇలా సీసీ కెమెరాస్ వల్ల ఎన్ని అడ్వాంటేజెస్ అని వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా సీసీ కెమెరా పెట్టడం మూలంగా నేర నిరోధక చేయడంతో పాటు నేరం చేయడానికి వచ్చిన వ్యక్తి నేరం చేసిన తర్వాత కూడా ఎవిడెన్స్ కోర్టులో పెట్టడం మూలంగా వాళ్ళ శిక్ష కూడా పడుతుంది. అంటే నేరం డిటరెన్స్ ఉంటుంది, నేరం జరగకుండా ఉంటుంది. నేరం జరిగితే అది పట్టుకోవడం వీలవుతుంది. పట్టుకున్న తర్వాత తీసుకెళ్ళి కోర్టులో పెడితే కోర్టు వాళ్ళు వాళ్ళు శిక్షించడానికి కూడా మనకు ఆధారం. సో ఎంటైర్ సొసైటీలో పీస్ అండ్ ట్రాంక్విలిటీ ఉండడానికి సీసీ కెమెరాలు ముఖ్య పాత్ర వహిస్తుంది. ఒక అడిషనల్ డీసీపీ గారు మీతో ఉండి ఇవన్నీ చేయించడం నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ముఖ్యంగా మీరు చూసినటువంటి సీసీ కెమెరాస్ ఈ మోడర్న్ టైమ్స్లో ఇది నాగరికత చిహ్నం. మీరు చూసే ఉంటారు, లండన్ బ్లాస్ట్ జరిగాయి ఒక 3 ఇయర్స్ కింద, 20 ఇయర్స్ కింద. అప్పుడు ఆ కేసు ఎలా డిటెక్ట్ అవుతుంది? లండన్లో బ్లాస్ట్, రైల్వే స్టేషన్లో డిఫరెంట్ ప్లేస్లో బ్లాస్ట్ అవడం జరిగింది. అందరూ ఆ విషయంలో ప్రపంచమంతా వాళ్ళని చూస్తూ ఉంది, ఎలా డిటెక్ట్ చేస్తారు వీళ్ళు, స్కాట్లాండ్ పోలీసులు, లండన్ పోలీసులు అంతా. మేము ట్రైనింగ్లో భాగంగా అక్కడ వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళకి కొత్తగా technology in the sense professional competition వాళ్ళు అక్కడ సీసీ కెమెరా మూలంగా ఎలా వచ్చారు, ఎగ్జిట్ అండ్ ఎంట్రీ ఏంటిది అన్ని ఐడెంటిఫై చేసి ఆ నేరస్తులు పట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి సీసీ కెమెరా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నేరం నిరోధించడంలో కానీ డిటెక్ట్ చేయడంలో కానీ బాధ్యత సీసీ కెమెరా ఎంతో ఉందని మనందరికీ అర్థమైంది. అక్కడే కాదు, ఇప్పుడు మనం లాస్ట్ ఫ్యూ మంత్స్ కింద ఫిబ్రవరి, జనవరి I believe, జనవరిలోనే సంక్రాంతి టైంలో ఒక మర్డర్ జరిగింది. ఒక మహిళ వైఫ్ని చంపి, అతను మీకు తెలుసు, అతను చాలా క్రూరంగా చంపి ముక్కలుగా చేసి అక్కడ బాయిల్ చేసి చెప్పడానికి కష్టమైనటువంటి ప్రక్రియలో చేశాడు. అతన్ని మనం ఎలా పట్టుకున్నామంటే CC camera is the first evidence మనకు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్.